నమస్తే, welcome to S A S T V. నేను మీ చందు. ప్రజెంట్ మనమైతే కావలి నగరంలో అయితే ఉన్నాము. ఇక్కడ కావ్య కృష్ణారెడ్డి గారు కూడా ప్రతి గడపకి వెళ్ళి ప్రజలందరి దగ్గరికి కూడా వెళ్ళి వాళ్ళ సమస్యలు ఏంటి అన్నీ కూడా కనుక్కుంటూ ఉన్నారు. ఎలాంటి సమస్యలు ప్రజలు వీరి దృష్టికి తీసుకొస్తున్నారు, దానిపైన వీళ్ళ ఎలా పనిచేయబోతున్నారు అన్న విషయాన్ని అయితే తెలుసుకుందాం పదండి. సార్ నమస్తే సార్. ప్రజెంట్ మీరు గడప గడప తిరుగుతూ ఉన్నారు. ప్రజెంట్ ఎలాంటి సమస్యలు ఎక్కువగా మీ దగ్గరికి వస్తున్నాయి సార్?
ఈరోజు నేను ఎమ్మెల్యేగా గెలిచి ఒకటిన్నర సంవత్సర కాలం పూర్తయింది. దాదాపు ఆరు నెలల నుంచి కావలి పట్టణంలో వివిధ ప్రాంతాల్లో సంచరిస్తూ ఉన్నాం. ప్రజా సమస్యలు తెలుసుకోవాలి, వాటిని పరిష్కరించాలనే ఉద్దేశంతో సమస్య మీది పరిష్కారం నాది అనేటువంటి ఒక నినాదంతో ఇంటింటికి ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా ప్రతి బజార్లో కూడా ఈరోజు తిరిగి ఆ ప్రాంతంలో డ్రైనేజీ వ్యవస్థ ఎలా ఉంది, శానిటేషన్ను ఎలా మెరుగుపరిచారు, కరెంటు ప్రాబ్లమ్స్ ఏంటి, మంచినీటి సమస్య ఏమైనా ఉన్నాయని మౌలిక సదుపాయాలలో ఎలా ఉన్నాయో తెలుసుకునేందుకు ప్రజలందరితో కూడా సంప్రదించేందుకు ఈ రోజున ఈ కార్యక్రమాన్ని చేశాం. ప్రజలందరూ కూడా ప్రతి ఇంటికి ముందుకొచ్చి ఈరోజు ప్రజా సమస్యల మీద తెలియజేస్తున్నారు. అందరూ కూడా ఏం తల్లి ఎలా ఉన్నా
పైలోకం చెప్పాడు. పైలోకంలో ధనము రాసులు దానం చేస్తున్నాడు. ధనము విపరీతమైన ధనము, భవనములు మంచిగా ఉంది కావలిపట్నం. కావలిపట్నం మహాపుణ్యంగా మారుతుంది.
సంతోషం తల్లి, సంతోషం సంతోషం తల్లి. నమస్కారం అమ్మా. నమస్తే. ఏమ్మా ఎలా ఉన్నారు?
అది ఆ కాలంలో వచ్చింది, అది ఆడే ఉంది సార్. నాకేమి లేదు.
ఇప్పుడు అటు కాదు, ఎప్పుడు వచ్చింది? లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో వచ్చిందా?
ఆ జగన్ జగన్ అన్నది అది వచ్చింది, అది
ఆడ ఇప్పుడు ఆడ చూపిస్తే జాగ్రత్తవా?
అది ఏమి చేయలేదు సార్. అది వేసిన
మనం ఇల్లు మనం కట్టుకుంటే పోద్ది కదా, వాళ్ళు ఎందుకు కట్టడం? నీకు స్థలం చూపిస్తాం, దగ్గర నువ్వు కట్టించేసుకుంటే లక్ష ఎనభై వేలు డబ్బులు వస్తుంది.
అదే
ఎందుకంటే ఎవరో కట్టించేది కదా, మన ఇల్లు మనం కట్టుకుంటే మనకు నచ్చినట్టు కట్టుకుంటాం, తప్పదు కదా ప్రతి మన.
చేసుకోలేక టిఫిన్ అంగట్లో పనికి వస్తున్నా సార్ నేను. చేసుకో సార్కి తెలుసు.
అందుకనే ఒకసారి శాంక్షన్ అయింది కాబట్టి నీకు చూపిస్తారు, ఆడికి వెళ్ళి దగ్గరుండి కట్టించుకోండి. మీరు కట్టుకోలేకపోతే ఊరికైనా చేత కట్టించండి. ఊళ్ళో వాళ్ళు కట్టేదానికంటే నువ్వు కట్టుకుంటే నాణ్యంగా కట్టుకుంటావు, ఎందుకంటే నీ జీవిత కాల దానికి చేద్దాం.
సరే, నాకు ఆ శక్తినైనా ఇవ్వండి సార్. చేస్తా, చేయండి సార్.
మీరు నరేంద్ర వీళ్ళ చూసుకో, ఉంటుంది సార్.
చేద్దాం.
గుర్రాల రూతమ్మ సార్, నన్ను దయచేసి.
ఓకే అమ్మా. అందులో భాగంగానే ఈ రోజున ఇంటింటా ఎమ్మెల్యే కార్యక్రమం, అదేవిధంగా ప్రజా దర్బార్ని ఈరోజు నిర్వహిస్తున్నాం. ప్రజల నుంచి విశేషమైనటువంటి స్పందన ఎలా ఉన్నా మళ్ళీ విశేషమైనటువంటి స్పందన ప్రజల నుంచి వస్తుంది.
బాగున్నా.
ఈరోజు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇంటిలో నుంచి వచ్చి సొంత బిడ్డను ఆశీర్వదించినట్టుగా ఆశీర్వదిస్తున్నారు, ఆహ్వానిస్తున్నారు. వాళ్ళ సమస్యలు ధైర్యంగా మాతో ముందుకు చెప్పుకుంటున్నారు. ఎమ్మెల్యేల దగ్గరకు రావడం అంటే ఏదో బిడియపడేటువంటి పరిస్థితుల నుంచి ఈరోజు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా నన్ను కలుసుకోవడం, నాతో మాట్లాడటం జరుగుతుంది. కావలిలో సమస్యలన్నింటినీ కూడా త్వరితగతిన పరిష్కారం జరుగుతాయన్నటువంటి ఆశాభావం ప్రజల్లో కూడా ఉంది. ఆ విధంగా కూడా మేము కూడా పనిచేయడం జరుగుతుంది.
సరే, అయితే మా ప్రజల్లోనే ఉంటూ ప్రజల సమస్యలు పరిష్కరిస్తూ ఉన్నారు. కావలి ప్రజలు మంత్రిగా చూసే అవకాశం ఏమైనా ఉందా ఉందంటారా?
ఎప్పుడు కూడా రాజకీయాల్లో సేవ చేయటం మా కర్తవ్యం. సేవే మహాభాగ్యంగా భావించి ఈరోజు నేను పని చేసుకుంటూ పోతున్నాను తప్ప నాకు ఇంకొక ఆలోచనలు అంటూ ఏమీ లేవు. కాబట్టి నేను కావలిలో ఉండాలి అంటే కావలికి ఎమ్మెల్యేగానే ఉండటమే శ్రేయస్కరం.
సో చూశారు కదా, కావలిలో ఉండే ఏ అయితే సమస్యలు ఉన్నాయో ఖచ్చితంగా దాని గురించి పరిష్కారం చేసే అవకాశం ఉంది, ఖచ్చితంగా పరిష్కారం చేస్తామని చెప్పి కూడా కావలి ఎమ్మెల్యే గారు తెలియజేస్తున్నారనమాట. సో ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు, ఇలాంటి అప్డేట్స్ మీకు కావాలనుకుంటే వెంటనే మన సాస్ టీవీని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి ప్రోగ్రామ్స్తో మీ ముందుకు వస్తూ ఉంటాం.